హాయ్ ఫ్రెండ్స్, welcome to my channel. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి రెయిన్ కోట్ ఇంత తక్కువ ప్రైస్లో వస్తుందని. చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను అప్పుడు రైనీ సీజన్లో తీసుకున్నాను. కాకపోతే నాకు వీడియో పెట్టడం కుదరలేదండి. అప్పుడు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను, అందుకే పెట్టడం కుదరలేదు. ఇప్పుడు పెడుతున్నానండి. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్గా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను మా వారి కోసం తీసుకున్నాను. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. వేస్ట్ దగ్గర బెల్ట్ లాగా ఇచ్చారండి, ఎలాస్టిక్. అండ్ కోట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మా వారు యూజ్ చేశారు కూడా. యూజ్ చేశాక మీకు రివ్యూ ఇస్తున్నాను. బయట అయితే చాలా ప్రైస్ ఉందండి రెయిన్ కోటు. ఇలా పాయింట్ షర్ట్ టైప్లో అయితే 400, 500, 600 అలా ఉందండి. హెడ్కి క్యాప్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చూడండి, ఓపెనబుల్ జిప్ అండి. ఇది తీయొచ్చు, ఇట్లా ఓపెన్ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. అప్పుడైతే నాకు ఓపెన్ కాలేదు. మీకు వీటి లింక్ కావాలంటే కమ్యూనిటీ పోస్ట్లో చెక్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.